ఉమ్మడి కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం నందలూరు మండలం టంగుటూరు గ్రామంలో నేడు గ్రామస్తులు, జనసేన పార్టీ నాయకులు, జన సైనికుల ఆధ్వర్యంలో గ్రామ నడిబొడ్డున జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన నేత ఎల్లటూరు శ్రీనివాసరాజు పాల్గొని గ్రామస్తులు, జనసేన శ్రేణుల సమక్షంలో జెండా ఎగురవేశారు. గ్రామస్తులు, పెద్దలు, జన సైనికులు ఎల్లటూరు శ్రీనివాసరాజు గారిని బాణసంచ కాల్చి డప్పులతో, పూలమాలలతో సాదరంగా ఆహ్వానం పలికారు. సందర్భంగా ఎల్లటూరు శ్రీనివాసరాజు మాట్లాడుతూ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పార్టీని గ్రామ గ్రామానికి తీసుకువెళ్లాలని, ప్రతి గ్రామంలో పార్టీ జెండా ఎగురవేయాలని ప్రతి కార్యక్రమంలో సూచిస్తున్నట్లుగా ఆయన ఆశయాలకు అనుగుణంగా నేడు ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం పాల్గొనడం సంతోషంగా ఉందని, అదేవిధంగా రాజంపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో మన పార్టీ జెండా ఎగరవేస్తామని, అందుకోసం నాకు జన సైనికులు, వీర మహిళలు, అభిమానులు అండదండలు నాకెప్పుడు ఉంటాయని తెలిపారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు గాజుల రమేష్ బాబు, అల్లం వెంకట సుబ్రహ్మణ్యం, బంట్రోతు నర్సింహులు, యలమనేని నరేష్, మద్దెల నర్సింహులు, మలిశెట్టి నర్సింహులు, ఈశ్వరయ్య, షేక్ ఖాదర్ బాషా, అల్లా బకాష్, నజీర్, చలమల రమేష్ బాబు, రవీంద్రారెడ్డి, చలమల సుబ్బన్న, నాగార్జున, మావిళ్ల రమేష్, చెక్కు చిన్నయ్య, పగడాల చిన్నయ్య, యానాదయ్య, కంటి రమేష్, తోట సునీల్, భాస్కర్, రోహిత్, లోకేష్, నాగేంద్ర మరియు ఎల్లటూరు శివరామరాజు, ఆకుల చలపతి, భరతాల ప్రశాంత్, తిప్పాయపల్లె ప్రశాంత్, కరణం శ్రీధర్, సాయిరాజు, శ్రీకాంత్, నరేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.